మఖా నక్షత్రంలో సింహరాశిలో అమ్మాయి పేర్లను చూద్దాం. అయితే ఈ మఖా నక్షత్రం చాలా శక్తివంతమైన నక్షత్రం అండి. ఇరవై ఏడు నక్షత్రాల్లో పదో నక్షత్రమైన మఖా నక్షత్రం వారు రాజులాగా అంటే సింహంలా వారి మాట తీరు ఉంటుందన్నమాట. ఎదురు ఉండదు, ఇంట్లో ఎవరు కూడా ఎదురు చెప్పలేరు. ఎందుకంటే మా ఫ్యామిలీలోనే ఇద్దరు మఖా నక్షత్రం వాళ్ళు ఉన్నారు, అందుకని నాకు అనుభవపూర్వకంగా తెలుసు. మరి మఖా నక్షత్రంలో నక్షత్ర అధిపతి కేతువు, అధిష్టాన దేవత విఘ్నేశ్వరుడు, మన ఆరాధించే దైవం కూడా విఘ్నేశ్వరుడు అన్నమాట. అలాగే రాశి సింహరాశి వస్తుంది. సింహరాశికి అధిపతి రవి, అధిష్టాన దేవత మహాశివుడు, పరమేశ్వరుడు అన్నమాట. మనం అందుకని ఈ మఖా నక్షత్రం వాళ్ళు శివుణ్ణి అలాగే విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆరాధించాలి. అలా అయితే మనకి మంచి ఫలితాలు లభిస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం పేర్లన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా అందరికీ నమస్కారం. అయితే శివరుద్రాయ గాయత్రి మంత్రం ఒకసారి మీరు కూడా చెప్పండి. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేయకపోయినా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Please support me, please subscribe. Main topic వస్తే బేబీ గర్ల్స్ నేమ్స్, మఖా నక్షత్రం. మీ అందమైన అమ్మాయికి ఎం అంటే మా, మీ, ము, మే అక్షరాలతో మంచి పేర్లని మనం చూద్దాం. ఇప్పుడు మొదటి పేరు మహాదుర్గ. మహాదుర్గ అంటే మీ అందరికీ తెలిసిన పేరే, దుర్గా అమ్మవారి పేరు మహాదుర్గ. నెక్స్ట్ నేమ్ మహల్య. మహల్య అంటే అది కూడా అమ్మవారి పేరు అన్నమాట, మహల్య. Next name Malathi. Malathi అంటే ప్రియమైన వారు లేదా ఇష్టమైన వారు. నెక్స్ట్ మైత్రి. మైత్రి అంటే మంచి హృదయం గల దయగల అమ్మాయి అని అర్థం, మైత్రి. మాలతి రెండు పేర్లు బాగున్నాయి కదండి. నెక్స్ట్ నేమ్ మహాలక్ష్మి. మహాలక్ష్మి అంటే లక్ష్మీదేవి అమ్మవారి పేరు అన్నమాట, చాలా మంచి పేరు. మణికరణి. మణికరణి అంటే బంగారం, ప్రసాదం అన్నమాట. మరియు దుర్గా అమ్మవారి పేరు కూడా మణికరణి అని పిలుచుకోవచ్చు. నెక్స్ట్ నేమ్ మానస. మానస అంటే మంచి హృదయం గల తెలివి గల అమ్మాయి. అంతేకాకుండా శ్రీ ఆంజనేయం అంటే హనుమంతుడి పేరు కూడా వస్తుంది అన్నమాట. తర్వాత మహన్విత. మహన్విత అంటే విశాలమైన భక్తితో ఉన్న అందమైన అమ్మాయి. మంచి పేరండి మహన్విత అనే పేరు. నెక్స్ట్ నేమ్ మనీషా. మనీషా అంటే సరస్వతీదేవి. సరస్వతీదేవి అమ్మవారి పేరు అన్నమాట, మంచి పేరు మనీషా.
మల్లిక. మల్లిక అంటే మల్లె పువ్వు లాంటి అందమైన అమ్మాయి. మీకు ఈ పేర్లన్నీ నచ్చుతున్నాయి కదండి. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like and subscribe Shanti Lohith క్రియేషన్ని. మరి నెక్స్ట్ నేమ్ మృదుల. మృదుల అంటే సున్నితమైన అమ్మాయి. మణిరేవతి. మణిరేవతి అంటే అందమైన నక్షత్రాలు మరియు ప్రేమ గల అమ్మాయి అని అర్థం అన్నమాట. మృదుల చాలా మంచి పేరండి. మృదుల చాలా చాలా బాగుంటుంది అన్నమాట పిలవడానికి. తర్వాత మహి. మహి అంటే శివుని పేరండి, మహాశివుని పేరు. అంతేకాకుండా విష్ణుమూర్తి అని కూడా వస్తుంది, భూదేవి అని కూడా పిలుచుకోవచ్చు అన్నమాట. మహి చాలామంది పెట్టుకునే పేరు మహి అండి. మాధవి. మాధవి అంటే మధురమైన అందమైన అమ్మాయి, అంటే స్వీట్ అండ్ బ్యూటిఫుల్ గర్ల్ అన్నమాట. నెక్స్ట్ నేమ్ మన్విత. మన్విత అంటే చాలా గౌరవం గల అమ్మాయి. నెక్స్ట్ నేమ్ మౌలి లేదా మౌలిని. మౌలిని అన్న మౌలి అన్న ఒకటే అర్థం. మౌలి అన్న మౌలిని అన్న ఒకే అర్థం అండి. శివుని పేరు అన్నమాట. శివుని పేరు మనం మౌలిని అని పెట్టుకోవచ్చు అన్నమాట. శివుని భక్తులు పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ప్రతి పేరుకి కూడా ఒక మంచి అర్థం ఉండాలండి. అర్థం లేని పేర్లని మనం పెట్టుకోకూడదు. అంటే ఇప్పుడు ఒకటి మంచి అర్థమైనా రావాలి, లేదా ఆ పేరు దైవానికి సంబంధించిన పేరు అయి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఓ దుర్గమ్మ తల్లి పేరు లేకపోతే శివుని పేరు పెట్టుకున్నాం అనుకోండి, ఆ పాపని పిలిచినప్పుడల్లా మనం దైవాన్ని స్మరిస్తున్నట్టే. మహాదేవి, మహాగౌరి, మహాగంగా, లేకపోతే మహాభద్రకాళి, ఈ పేర్లు ఏది పెట్టుకున్నా సరే, మహిషాసుర మర్దిని, ఇవన్నీ కూడా అమ్మవారి పేర్లు అన్నమాట. మహిష అన్న అమ్మవారి పేరే. అమ్మవారిని నిత్యం మనం స్మరిస్తున్నట్టే. మనం పుట్టిన పిల్లల్ని పిలిచినప్పుడల్లా మనం అమ్మవారిని తలుచుకున్నట్లేమాట. నక్షత్రం మీద వచ్చిన పేర్లు పెట్టుకోవటం వల్ల ఆ పేరు యొక్క బలం అనేది చాలా ఎక్కువగా ప్రభావం చూపుతుందండి పిల్లల మీద. అందుకే పేరు పెట్టుకునేటప్పుడు మంచి అర్థం వచ్చేది ఆలోచించుకుని పెట్టుకోవాలి. దైవం పేరు పెట్టుకుంటే చాలా మంచిది అన్నమాట. నెక్స్ట్ నేమ్ మహిష. మహిష మంచి పేరండి. తర్వాత మాలవి. మాలవి అంటే సంగీత రాగం అన్నమాట. సంగీత రాగం మాలవి అంటాం. నెక్స్ట్ మంజు. మంజు, మంజు బాల అని పెట్టుకోవచ్చు, లేదా మంజుల, ఏదైనా ఒకటే అర్థం అండి. చాలా అందమైన అమ్మాయి లేదా చాలా ప్రశాంతంగా ఉండే అమ్మాయి. అంతేకాకుండా ఈ మంజు, మంజుబాల, మంజుల అనే పేర్లన్నీ కూడా మహాశివునికి సంబంధించిన పేర్లు అన్నమాట. నెక్స్ట్ నేమ్ మంత్ర. మంత్ర అన్న శ్రీ విష్ణుమూర్తి మహేశ్వరుల పేర్లు అన్నమాట మంత్ర అంటే. మనూజ. మనూజ అంటే భూదేవి కుమార్తె లేదా మట్టి నుండి పుట్టినది. నెక్స్ట్ నేమ్ ఇది కూడా చాలా మంచి పేరండి, మీనాక్షి. మీనాక్షి అమ్మవారు, అదే మధుర మధురైలో ఉంటుంది కదా మీనాక్షి అమ్మవారు. నెక్స్ట్ మనోజ్ఞ. మనోజ్ఞ అంటే హృదయానికి ఆహ్లాదకరమైన వారు లేదా మనసుకి నచ్చిన వారు. నెక్స్ట్ నేమ్ మహాశ్వేత. మహాశ్వేత అంటే సరస్వతీదేవి అమ్మవారి పేరు అన్నమాట మహాశ్వేత. మహన్వి. మహన్వి అంటే ప్రతిభ, ధైర్యం, బలం కలిగిన అమ్మాయి. మరియు అమ్మవారి పేరు కూడా ఈ మహన్వి అని వస్తుందన్నమాట. మహావిద్య. మహావిద్య అన్న కూడా సరస్వతీదేవి అమ్మవారి పేరు అన్నమాట. నెక్స్ట్ నేమ్ మంజుల. అంటే మంజుల అంటే అందమైన అమ్మాయి అని అర్థం. మణిరత్న. మణిరత్న అంటే వజ్రం లాంటి అమ్మాయి, అంటే చాలా డైమండ్ అన్నమాట. నెక్స్ట్ నేమ్ మితాక్షి. మితాక్షి అంటే దుర్గా అమ్మవారి పేరు అన్నమాట. అయితే మంగళలక్ష్మి లేదా మంగళ అని పెట్టుకోవచ్చు అన్నమాట. శుభప్రదమైన పద్ధతి గల అమ్మాయి మరియు దుర్గాదేవి అమ్మవారి పేరు అన్నమాట. అంటే లక్ష్మీదేవి అమ్మవారి పేరు అన్నమాట. Next name Malini. Malini అంటే దుర్గా అమ్మవారి పేరు. మాలవిక. మాలవిక అంటే అత్యంత సుందరమైన అమ్మాయి, యువరాణి అని కూడా అర్థం వస్తుంది. నెక్స్ట్ నేమ్ మిషిత. మిషిత అంటే చందమామ లాంటి అమ్మాయి అని అర్థం అన్నమాట. మిథున వర్షిణి. మిథున వర్షిణి అంటే నక్షత్రాల వర్షం అని అర్థం. నెక్స్ట్ మౌలిక. మౌలిక అంటే స్వచ్ఛమైన ప్రేమ చూపించే అమ్మాయి. మందార. మందార అంటే స్వర్గం నుండి దిగి వచ్చిన అమ్మాయి మరియు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే అమ్మాయి. మౌలిక మంచి పేరండి ఇది. మమత. మమత అనే పేరు కూడా చాలా మంచి, అందరూ పెట్టుకునే పేరు. ప్రకృతిలో ఉండే స్వచ్ఛమైన భావం అన్నమాట మమత అంటే. మల్లేశ్వరి. మల్లేశ్వరి అందరికీ తెలిసిన పేరు. అందరికీ సంతోషం కలిగించే అమ్మాయి మరియు రాజకుమారి. అందుకే ఆ సినిమాలో మల్లేశ్వరి అని అంటారన్నమాట. అదే ప్రిన్సెస్ కదా ఆవిడ, అందుకే మల్లేశ్వరి అని పెట్టేసి ఉంటారు. Next name Meera. మీరా అంటే గొప్ప ప్రసిద్ధి చెందిన వారు అని అర్థం అన్నమాట. బాగా గొప్ప ప్రసిద్ధి చెందిన వారు మీరా. మాక్షిక. మాక్షిక అంటే చాలా తీయనైనది, అంటే హనీ అని వస్తుంది అన్నమాట. చాలా తీయనైనది ఏదైనా స్వచ్ఛమైనది ఉన్నది అంటే అది హనీ. మాక్షిక అనే పేరు అన్నమాట. తర్వాతనే మల్లి. మల్లి అంటే మల్లె పువ్వు అని వస్తుంది. చాలామంది మల్లి అని పెట్టుకుంటారు కదా. హోల్ నేమ్ గాను మాక్షిక అనేది మాత్రం చాలా మంచి పేరు అన్నమాట. మదిరాక్షి. మదిరాక్షి అంటే చాలా అందమైన కాంతివంతమైన కన్నులు గల అమ్మాయి అని మదిరాక్షి. హీరోయిన్ కూడా ఉంది కదా. నెక్స్ట్ అందరికీ తెలిసిన పేరు మౌనిక. అంటే ఎప్పుడూ ప్రశాంతంగా మౌనంగా ఉండే అమ్మాయి మౌనిక అంటే. మహేశ్వరి. మహేశ్వరి అంటే పరమేశ్వరుడు పేరు అన్నమాట మహేశ్వరి. మానస్వి. మానస్వి అంటే తెలివి, మంచి మనసు, ఆత్మగౌరవం కలిగిన అమ్మాయి. మంచి పేరండి ఇది మానస్వి. Next name Manjusri. Manjusri అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి అమ్మవారి పేర్లు అన్నమాట మంజుశ్రీ. ఇందా చెప్పాను కదా మంజుల, మంజుశ్రీ, మంజు ఇవన్నీ ఒకటే అర్థం వస్తాయండి.
తర్వాత మణిదీప్తి. మణిదీప్తి అంటే బంగారపు వెలుగు తెచ్చిన అమ్మాయి. మన అమ్మాయిలు ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు బంగారమే. మన ఇంట్లో పిల్లలు పుట్టిన తర్వాతే లక్ష్మీదేవి పుట్టినట్టేనండి. ఆ తర్వాతే మనీ అనేది కూడా మనకి అదృష్టం అనేది కూడా కలిసి వస్తూ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ నేమ్ మిథున. మిథున అంటే నక్షత్రం లేదా నక్షత్రాల వెలుగు అని అర్థం అన్నమాట. మిథున, మిథున కూడా మంచి పేరు. మనిష్క. మనిష్క అన్న కూడా ఇది కూడా చాలా మంచి పేరు. విజ్ఞత, వివేకం, జ్ఞానం గల అమ్మాయి అన్నమాట. ఈ మనిష్క కూడా మంచి పేరు. మిథున మీ చాలామందికి తెలుసు కదా, మిథున అంటే నక్షత్రం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నేమ్ మనూజ. మనూజ అంటే భూమాత లేదా మట్టి నుండి పుట్టినది అని వస్తుంది మనూజ అంటే. మనోరంజని. మనోరంజని అంటే వినసొంపుగా ఉండే రాగం. మాతంగి దుర్ దుర్గామాత పేరు అన్నమాట. మనోరంజని, మనూజ మంచి పేర్లండి ఇవన్నీ. నెక్స్ట్ నేమ్ మైథిలి. మైథిలి అంటే సీతాదేవి అమ్మవారి పేరు అన్నమాట. మల్లిక. మల్లిక అంటే రాణిలా ఉండే అమ్మాయి మరియు పూలమాల అని కూడా వస్తుంది మల్లిక. నెక్స్ట్ నేమ్ ముకుంద. ముకుంద అంటే కృష్ణుడి పేరు అన్నమాట ముకుంద. మీషిక. మీషిక అంటే దైవభక్తి గల ప్రేమ గల అమ్మాయి. ముగ్ధ ప్రతిభతో ఆకర్షణీతుల్ని చేసే అమ్మాయి మరియు అందమైన అమ్మాయి. నెక్స్ట్ నేమ్ మహతి. మహతి అంటే నారదుడి పేరు అన్నమాట మహతి. మహశ్రీ. మహశ్రీ అంటే లక్ష్మీదేవి పేరు అన్నమాట. మైనా. మైనా అంటే నెమలండి, నెమలి పేరు అన్నమాట మైనా. ఈ పేర్లన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా పేర్లు కావాలనుకునే వారికి. అంతేకాకుండా ఏదైనా చెప్పాలనుకున్నా అడగాలనుకున్నా కామెంట్ చేయండి.
ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching this video.